నమస్తే అండి, I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ టెంపుల్స్ ఎక్కడున్నాయంటే తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ ఖిల్లా ఘన్పూర్ మండల్ రుకన్నపల్లి విలేజ్ గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోవచ్చు, సందర్శించవచ్చండి. చాలామంది రీడింగ్ తీసుకున్న వాళ్ళు ముందుకు వస్తున్నారండి టెంపుల్స్ గురించి. Thank you so much అండి మీ అందరికీ. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఈ వీడియోను లైక్ చేసి ముందుకు నడిపిస్తున్న మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. ఓకే అండి, మన కంటెంట్లోకి వెళ్దామండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్ ఇప్పుడు లేట్ నైట్ కానీ ఈరోజు ఎర్లీ మార్నింగ్ థాట్స్ కానీ ఎలా ఉన్నాయి చెప్పండి. చూసి మా వ్యూవర్స్ యొక్క persons late night thoughts, early morning thoughts మా వ్యూవర్స్ గురించి. Late night, early morning, late night, early morning, late night, early morning, late night, early morning, late night, early morning. Okay అండి, మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి page of pentacles, knight of pentacles అండి, సారీ.
క్లారిఫికేషన్ అడుగుదాము ప్లీజ్ యూనివర్స్. టూ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు, టెన్ ఆఫ్ వాండ్స్ ఎందుకు, ఫైవ్ ఆఫ్ కప్స్ ఎందుకు చెప్పండి. చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్ ఫైవ్ ఆఫ్ కప్స్ ఏంటి, టెన్ ఆఫ్ వాండ్స్ ఏంటి, టూ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి? ఓం నమః శివాయ, శ్రీమాత్రే. ఫైవ్ ఆఫ్ కప్స్ ఓకే అండి. Why three of swords okay అండి. Ten of wands okay. Four of cups okay అండి. టూ ఆఫ్ స్వార్డ్స్ ఎర్లీ మార్నింగ్లో ఎందుకు? ఏ విషయంలో మ్యూట్లో ఉంటారు? The fool ఏంటి? ఓకే అండి, thank you so much అండి. ఇది పేజ్ ఆఫ్ స్వార్డ్స్. మనం రీడింగ్లోకి వెళ్దాము. టోటల్గా ఏదో మనీ గురించి మీ మధ్యలో వాళ్ళు మీ దగ్గరికి వస్తారంటండి. ఏదో మనీ పరంగా ఆపర్చునిటీ తీసుకొని రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. లేదంటే మీ దగ్గర నుంచి ఏదైనా మనీ ఆశించి కూడా రావచ్చు అనేటువంటిది అనుకోవచ్చు. వాళ్ళు పక్కా మిమ్మల్ని ఏమనుకుంటున్నారంటే late night money minded person అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. లేదంటే మీ పర్సన్కి హార్ట్ చక్ర ఓపెన్ అయింది, మీరు నా సొంతం అని చెప్పేసి సెల్ఫిస్ట్గా ఆలోచిస్తూ ఉన్నారు. వాళ్ళు ఒకవేళ లాంగ్ డిస్టెన్స్ పర్సన్స్ అయితే మిమ్మల్ని ఎర్లీ మార్నింగ్లో మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. మీ గురించి వాళ్ళు చూస్తూ ఉన్నారు. వాళ్ళకి మీకు చాలా కమిట్మెంట్లు ఇవ్వాలనుకుంటారు, కానీ బయటికి చూడనీకి మాత్రం మీరంటే ఇంట్రెస్ట్ లేనట్లు, ఏం తెలియనట్లు, నేనేం మీ విషయాలు నాకు ఏవి గుర్తుకు రానట్లు అట్లా ఉంటారు బయటికి మాత్రం. అదండి. ఇది ఏంటంటే five of cups, three of swords. అసలు ఏంటంటే వాళ్ళు గతంలో జరిగినటువంటి సిచ్యువేషన్కి హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారంట. కానీ ఇది మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చింది కదా, నైట్ ఆఫ్ పెంటికల్స్. వాళ్ళు కంపల్సరీ కాస్త డబ్బు తీసుకొని మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారండి. మీకు మనీ పరంగా హెల్ప్ చేయాలి అన్నట్లు కూడా అనుకుంటా ఉన్నారు. మీరు ఏ కమిట్మెంట్ ఇచ్చినా కానీ వాళ్ళు ఆ కమిట్మెంట్ ఇవ్వాలి అనుకుంటా ఉన్నారు. కానీ వాళ్ళకి బాధ్యతలు ఎక్కువగా ఉన్నాయంటండి. లైఫ్ అంతా భారంగా బా బాధ్యతలతోటి చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ ఉన్నారు మీ దగ్గరికి రానికే. లేదంటే మీ గురించి వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. మీకు చాలా స్ట్రగుల్స్ ఉన్నాయి, నా కోసమే ఉంటు ఉంటారు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. లేదంటే వాళ్ళకి లైఫ్ అంతా భారంగా ఉండి మీ దగ్గరికి రాలేకపోతున్నారు. కానీ వాళ్ళు మీకోసమే ఎన్ని ఆప్షన్స్ ఉన్నా మీకోసమే వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే మీరుంటేనే లైఫ్ హ్యాపీ వాళ్ళకి. మీ గురించి లేట్ నైట్లో అలా ఆలోచిస్తూ ఉన్నారు. మరి ఎర్లీ మార్నింగ్లో టూ ఆఫ్ స్వార్డ్స్ why ఎందుకు అని అంటే మ్యూట్లో ఉన్నారు. ఏ ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారండి వాళ్ళు. రెండు విషయాలలో ఏదో బాగా స్ట్రగుల్ అవుతూ ఉన్నారు. మరి ఎప్పుడు బయటపడతారు అంటే the full తొందర లోపలనే బయటపడతారు. మీకు ఒక ఫాదర్ లాగా మదర్ లాగా మీరు ఎలా మనీ పరంగా మీరు హెల్ప్ చేసి ఉంటే వాళ్ళు కంపల్సరీ అందుకే మనీ తీసుకొని రావాలి, మనీ పరంగా ఏదైనా హెల్ప్ చేయాలి. ఇదండి మీది వాళ్ళది యూనివర్స్ కలిపినటువంటి రిలేషన్ అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. మీరు ఇంకా స్పిరిచువల్ జర్నీలోకి అడుగు పెడుతున్నారు, అడుగు పెట్టారు, దైవిక భక్తి మీకు చాలా అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. వాళ్ళు కూడా స్పిరిచువల్ జర్నీలోకి అడుగు పెట్టబోతున్నారు అనే విషయం మీకు చెప్పబోతున్నారు. భగవంతుని సాక్షిగా నేను మీకు ఒక కమిట్మెంట్ ఇవ్వాలి, లేదంటే దేవుడు నాకు మెచ్చడు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. కంపల్సరీ మీకు ఒకవేళ ఇంతకు ముందుకు ఏమైనా కమిట్మెంట్ అడిగితే వాళ్ళు అర్జెంటుగా మీ దగ్గరికి వచ్చి నైట్ ఆఫ్ పెంటికల్స్ అంటే మనీ ఆఫర్ తోటి వచ్చి మీ దగ్గరకు అర్జెంటుగా వచ్చి మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. ఒకవేళ మ్యారేజ్ కాని వాళ్ళైతే, మ్యారేజ్ పరంగా చూడని వాళ్ళైతే మీరు ఏవో మంచి కార్యాలు చేయబోతున్నారు. ఒక స్టార్ లెవెల్లో ఉండ ఉండేటువంటి పర్సన్స్ మీరు. అందుకనే మీ దగ్గరికి వాళ్ళు వచ్చి దైవిక సాక్షిగా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని అనుకుంటా ఉన్నారు. లేదంటే దైవ కార్యాలు చేయబోతున్నారు, లేదంటే ఎవరో పెళ్ళి చేయబోతున్నారు, లేదంటే మీరు హానెస్ట్గా ఇష్టపడిన వాళ్ళకి మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు ఎర్లీ మార్నింగ్లో అనుకుంటా ఉన్నారండి. ఇదండి రీడింగు. ఇది ఎప్పుడు ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ మిమ్మల్ని చూస్తూనే ఉన్నారు, వాళ్ళు గమనిస్తూనే ఉన్నారండి. వాళ్ళు మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. ఎయిట్ అవర్స్ ఎయిట్ డేస్లో కూడా రావచ్చు. మీరు మాత్రం ఒక బౌండరీ ఏర్పాటు చేసుకున్నారు. మళ్ళీ వాళ్ళు వస్తే యాక్సెప్టింగ్ చేస్తారా లేదా అది మీ ఇష్టం అండి. ఇంకా మీరు విసిగిపోయినట్టున్నారు, ఒక బౌండరీ ఏర్పాటు చేసుకున్నారు. మళ్ళీ వాళ్ళని వాళ్ళు వస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా మీ ఇష్టము. వాళ్ళైతే రిగ్రెట్ ఫీల్ అయ్యే వస్తున్నారు మీ దగ్గరికి. మీరుంటేనే లైఫ్ హ్యాపీ. మీ మీ దగ్గర ఉంటేనే వాళ్ళకి మనీ ఫ్లో ఎక్కువగా వస్తుంది అనేటువంటి సెంటిమెంట్ వాళ్ళైతే అనుకుంటా ఉన్నారండి. Thank you so much universe. Please universe, angels కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి. ఏమైంది అసలు? రీడింగ్ అవసరం ఉన్న వాళ్ళు త్రిబుల్ వన్కి త్రీ క్వశ్చన్స్. చాలా సంతోషం. ఎవరు చెప్తారండి త్రిబుల్ వన్కి త్రీ క్వశ్చన్స్ మీకు? మళ్ళీ లా ఆఫ్ అట్రాక్షన్ సజెషన్స్ డబ్బులు అవసరం లేకుండా చెప్తాను. Let go, ముందుకు వెళ్ళండి అని చెప్పేసి చెప్తున్నారు యూనివర్స్ మీకు. రొమాన్స్ మీ లైఫ్లో రాబోతున్నాయి అని చెప్తున్నారు. అంటే హ్యాపీ, ట్రస్ట్, నమ్మనంటే నమ్మండి. మనం త్రీ కార్డ్స్లో కూడా తీసుకోవచ్చు. బట్ ఎస్ చూడండి, ట్రస్ట్, నమ్మండి, ఎస్ అని చెప్తున్నారు. పర్ఫెక్ట్ టైమింగ్ ఇప్పుడేనంటండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి మీరు ఇంతకు ముందులాగా ఉండడానికి not the right time. Forgiveness చేయండి. Within the next few weeks లోపలనే ఈ రీడింగ్ అంతా మీకు సొంతం అవ్వబోతుంది. పర్ఫెక్ట్ టైమింగ్ ఇప్పుడే. చూసారండి ఇక్కడ let go, ముందుకెళ్ళండి. మీ రిలేషన్లో మంచి రొమాన్స్ రాబోతున్నాయి. ట్రస్ట్, నమ్మండి, ఎస్ నమ్మండి అన్నట్లు పర్ఫెక్ట్ టైమింగ్ ఇప్పుడే. ఓకే అండి, మళ్ళీ ఇది రీడింగ్ మీకు ఎంతమందికి ఎంత కనెక్ట్ అయితే అంత తీసుకోండి. చూసి ఇది ఫేకు, ఇది అది ఇది అని అంటే మళ్ళీ ఫేకే అవుతుంది. యూనివర్సల్ రీడింగు మీ ఒక్కరికి ఎట్లా వర్తిస్తుందండి? మీరు పర్సనల్ రీడింగ్ తీసుకుంటే వర్తిస్తుంది. ఓకే అండి, thank you so much. మీరు మీ పర్సన్ కలిసి హ్యాపీగా కలిసిమెలిసి ఎప్పటిలాగా ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు కూడా అఫర్మేషన్ తీసుకోండి ఒకటి.
నేను నా పర్సన్ కలిసి హ్యాపీగా ఉంటున్నందుకు విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు అని చెప్పేసి చెప్పుకోండి. Thank you so much అండి. ఈ రీడింగ్ని మీరు త్రిబుల్ సెవెన్ అని టైప్ చేసి రీడింగ్ని క్లెయిమ్ చేసుకోండి. Thank you so much అండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. సర్వే జన సుఖినో భవంతు.